హలో అండి, మనము ఇక్కడ విభక్తి ప్రత్యయాలు ఏ విధంగా ఈజీగా నేర్చుకోవచ్చో చెప్పుకుందాం. అయితే మనకు ఎగ్జామ్స్లో వచ్చినప్పుడు ఒక సెంటెన్స్ ఇచ్చి అందులో ఏదైనా సెంటెన్స్ అడిగినప్పుడు ఏదో ఒక పదాన్ని మాత్రమే ఇచ్చి అందులో ఉన్న విభక్తి ఏంటి అని అడుగుతారు. అట్లాంటప్పుడు ఏం చేయాలి అంటే మనం ఈ విధంగా గుర్తుపెట్టుకున్నట్లయితే ఈజీగా బిట్ చేయొచ్చు. మొదట ప్రత్యయాల్లో డు, ము, వు, లు. మనం మామూలుగా ప్రత్యయాలను ఫస్ట్ మొదటి ప్రత్యయం కాబట్టి అందరికీ గుర్తుంటుంది. డు, ము, వు, లు ప్రథమా విభక్తి. నిన్, నున్, లన్, గూర్చి, గురించి ద్వితీయ విభక్తి. అంటే నిన్ అంటే సెకండ్ పర్సన్, you, ఇలా గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్లో యూ అంటే సెకండ్ పర్సన్ కదా, సెకండ్ పర్సన్ కాబట్టి ద్వితీయ. నిన్, నున్, లన్, గూర్చి, గురించి ద్వితీయ విభక్తి. ఏంటంటే మనకి మామూలుగా ఒక ఫస్ట్ ప్రత్యయం వస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ ఉన్నవి కూడా మనకు అదొక పాటలాగా వెనకాల వచ్చేస్తుంటుంది. నిన్ను, లన్, కూర్చి, గురించి ద్వితీయ విభక్తి. చేతన్, చేన్, తోడన్, తోన్ తృతీయ విభక్తి. చేతన్, చేన్, తోడన్, తోన్ తృతీయ విభక్తి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనం మామూలుగా చే అంటే ఎంత హిందీలో 6. అయితే ఈ 6ని మనము బై 3 చేస్తే బై 2 చేస్తారు, 3 కాదు 2, 2 చేస్తే ఏమవుతుంది 3 అవుతుంది. అలా అయినా గుర్తుపెట్టుకోవచ్చు తృతీయ విభక్తి అని. లేదా ఇక్కడ ఏముంది, చేతన్ చేన్లో చేతన్లో 1 2 3. తా అనే లెటర్ ఎన్ని టైమ్స్ వచ్చింది, 3 టైమ్స్. తా అనే లెటర్ 3 టైమ్స్ వచ్చింది కాబట్టి తృతీయ విభక్తి. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. చేతన్ చేన్ తోడెన్ తోన్లో చే అనే అంటే 6 కాబట్టి 6లో హాఫ్ అనేది తృతీయ, 3 కాబట్టి తృతీయ విభక్తి. ఇలా అయినా గుర్తుపెట్టుకోవచ్చు. లేదు అంటే తా అనే లెటర్ ఎన్ని టైమ్స్ వచ్చిందో చూసుకుంటే తా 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 తో తో అంటే 3 టైమ్స్ వచ్చింది. 3 టైమ్స్ కాబట్టి తృతీయ విభక్తి. నెక్స్ట్ వచ్చేసి